గత ప్రభుత్వం ఏదైతే ఉందో అధికారాన్ని అడ్డం పెట్టుకొని వయలేషన్ చేసింది, అధికారాన్ని దుర్వినియోగం చేసిందని దాంట్లో ఇవి ఎటువంటి పర్మిషన్ లేకుండా, ఫోన్ ట్యాపింగ్ విషయంలో ఎటువంటి పర్మిషన్ లేకుండా, పర్మిషన్ అనేది ఖచ్చితంగా రాజ్యాంగంలో చట్టంలో క్లియర్గా మెన్షన్ చేయబడి ఉన్నది. సెక్షన్ ఫోర్ నైన్టీన్ నాలుగు వందల పంతొమ్మిది ఏ సబ్ సెక్షన్ వన్ ప్రకారము మరియు ఐదు సెక్షన్ ఐదు సబ్ సెక్షన్ రెండు ప్రకారము ఎవరిదన్నా ఫోన్ ట్యాపింగ్ చేయాలంటే అది కూడా ఖచ్చితంగా దేశద్రోహానికి పాల్పడుతున్నట్టు అనుమానం ఉంటే తప్ప ఏ వ్యక్తిగత స్వేచ్ఛని ఆర్టికల్ ట్వంటీ వన్ ప్రకారము ఏ ఒక్కరి వ్యక్తిగత స్వేచ్ఛని హరించే విధంగా చేయకూడదు అనేది చట్టాలు క్లియర్గా చెప్తున్నాయి. కానీ ప్రభుత్వము దొంగ ధోరణితోని దొంగ పనులకు పాల్పడుతూ గత బీఆర్ఎస్ ప్రభుత్వము ఫిలిం సెలబ్రిటీలని, వ్యాపార వ్యాపారవేత్తలని, తర్వాత రాజకీయ నాయకుల్ని టార్గెట్గా చేస్తూ కొన్ని వందల ఫోన్లను ట్యాపింగ్ చేశారని చెప్పి ఇటీవలనే మాజీ మంత్రి వర్యులు గారు కూడా ఈ పత్రికా విలేకరుల సమావేశంలో ఒక సభలో ప్రస్తావన తీసుకొచ్చారు. దీంట్లో ఏంటంటే పర్మిషన్ అనేది ఖచ్చితంగా కేంద్రం అనుమానం ఉన్న వ్యక్తుల మీద కేంద్ర ప్రభుత్వ హోం హోంశాఖ కార్యదర్శి కానీ ఆయా రాష్ట్రాలు హోంశాఖ కార్యదర్శుల పర్మిషన్ తీసుకొని ఆర్డర్ పాస్ అయిన తర్వాత మాత్రమే వారి యొక్క ఫోన్లు ట్యాప్ చేయాలనేది ఒక రూల్. కానీ వీళ్ళకి ఏమి చట్టాలు తెలియనట్టు మరి ప్రభుత్వం ఏ ఇష్టానుసారంగా వివరించి ఆ విధంగా చేయటాన్ని తెలంగాణ రాష్ట్ర జేఏసీ తరపు నుంచి మేము ముక్త ఖండంతో ఖండిస్తున్నాము. ఈ విషయంలోనే రాష్ట్ర డీజీపీ గారికి